భూమి శరత్చంద్రాన్ని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి నాన్న, మామయ్య అమ్మని చంపారంటే మీరు కూడా నమ్ముతున్నారా? అయినా అమ్మని చంపి మామయ్య ఏం సాధించారు నాన్న? ఆస్తి అంతా దక్కించుకున్నారా? ఆస్తిని అనుభవిస్తున్నారా అని భూమి అడగగానే శరత్చంద్ర ఆలోచనలో పడడం చూసిన అపూర్వ, బావా నీకింకా ఈ నాటకాలు అర్థం కాలేదా? కేపీని విడుదలయ్యేలా చెయ్యి, నా కొడుకుతో నీ కాపురాన్ని నేను చక్కదిద్దుతాను అని ఆ శారద చెప్పినట్టుంది. అందుకే భూమి ఇక్కడికి వచ్చి ఈ నాటకం ఆడుతుంది అని శరత్చంద్రాని అపూర్వ రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడు భూమి ఇంకా శరత్చంద్రాన్ని నమ్మించడానికి ట్రై చేస్తూ, మామయ్య ఈ హత్య చేయలేదని మీరు నమ్మడానికి నేను నిప్పుల్లో దూకడానికి కూడా సిద్ధంగా ఉన్నాను నాన్న అని భూమి చెప్పగానే శరత్చంద్ర షాక్ అవుతాడు. మళ్ళీ భూమి వెంటనే శోభచంద్ర ఫోటో పైన ప్రమాణం చేస్తూ, నేను మా అమ్మ ఫోటో మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మా అమ్మని చంపింది కృష్ణప్రసాద్ మామయ్య కాదు అని భూమి చెప్పగానే శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. ఆ మాటకి అపూర్వ షాక్ అవుతుంది. భూమి మాటలు నమ్మి KP పైన పెట్టిన కేస్ని శరత్చంద్ర విత్డ్రా చేసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.